ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యమును క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 27వ వచనం. మీరందరూ క్రీస్తుని ధరించుకొని ఉన్నారు. భక్తుడైన పౌలు గలతీ సంఘంలో ఉన్న వారందరికీ ప్రభువునందు బాప్తిస్మము పొందిన మీరందరూ క్రీస్తుని ధరించుకొని ఉన్నారు అని చెప్తున్నాడు. ఆదిమానవుడు వస్త్రహీనుడుగా సంచరించాడు. దేవుడు ఆదామవ్వలు పాపము చేసిన తరువాత ఆయన వారికి చర్మపు చొక్కాలను ఇచ్చినాడని వేద గ్రంథము మనకు తెలియచేస్తున్నది. నాగరికత వృద్ధి చెందే కొంది మనుషుడు తన శరీరమునకు ఎంతో అందమైన ఎన్నో రకాలైనటువంటి దుస్తులను ధరించుకుంటూ వస్తున్నారు. ప్రాంతానికి ఒక వస్త్రధారణ, మనుషులు రకరకాలైన దుస్తులను ధరించుకుంటూ ఉన్నారు. తమ అందమును మెరుగుపరుచుకోవడానికి ఇప్పుడు వస్త్రాలు మనుషులకి అవసరముగా ఉంటున్నాయి. పూర్వమైతే శరీరమును కాపాడుకోవడానికి ఆ పని చేసేవారు. ఇప్పుడు అందరికీ అందముగాను సౌందర్యముగాను కనబడడానికి వస్త్ర అలంకరణ మనకున్నది. మీరు ఎంత విలువైన వస్తువులను ధరించుతున్నారో నాకు తెలియదు, కానీ భక్తుడు ఏమంటున్నాడంటే మీరందరూ క్రీస్తుని ధరించుకొని ఉన్నారు అని అన్నాడు. మనమంట మన పాపములను ప్రభు దగ్గర ఒప్పుకొని మారు మనసు పశ్చాత్తాపము కలిగిన వారమై బాప్తిస్మము పొందుకున్న వెంటనే మనము క్రీస్తుని ధరించుకొని ఉన్నామంట. విలువైన వస్త్రాన్ని మీరు ధరించుకున్నప్పుడు కొందరు అడుగుతారు మిమ్మల్ని చూసి, అయ్యా ఈ వస్త్రము ఎక్కడ తీసుకున్నావు, ఎవరు కుట్టారు అని అడుగుతారు. అప్పుడు మనము వారికి సమాచారమును తెలుపుతాము. అంటే మన వస్త్రము ఇతరులను ఆకర్షించింది. నీవు ధరించిన క్రీస్తుని అనేకులు చూడాలి. పాపరహితుడైనటువంటి క్రీస్తుని నీవు ధరించుకున్నావు. నిన్ను పరలోకమునకు చేర్చేటువంటి యేసుని నీవు ధరించుకొని ఉన్నావు. క్రీస్తుని ధరించుకున్న నీ దేహము దేవుని వలన నీకు అనుగ్రహించబడినది.
అన్న సత్యము ఈ లోకము గ్రహించినట్లుగా నేను క్రీస్తు వాడను, నేను క్రీస్తుని ధరించుకుని ఉన్నాను. లోక ప్రజల యొక్క మర్యాద చొప్పున నేను నడుచుకొనక ఒక క్రైస్తవునికి కావలసిన గుణలక్షణమును కలిగిన వానిగా ఉండాలి. ఎందుకంటే నేను ధరించినది యేసు అన్న ఉన్నతమైన దేవుణ్ణి, పాపరహితుడైనటువంటి వాడిని, పరలోకపు దేవుడును, నన్ను పరలోకానికి చేర్చే దేవుడిని అన్న సత్యము నీవు గ్రహించాలి. ఈ లోకానికి నీవు క్రీస్తును ధరించినావన్న సత్యము వారు ఎరిగిన వారై క్రీస్తు గుణలక్షణములు కలిగిన నిన్ను చూసి వారు ప్రభువుని మహిమపరుచున్నట్లుగా మన జీవితాలు ప్రభువుకి అంకితము కలిగిన జీవితాలుగా ఉండాలి. క్రైస్తవ బిడలారా, జాగ్రత్త కలిగి క్రీస్తుని అనుసరించి నడుచుకొనండి. ప్రభు మిమ్మలను దీవించునుగాక. గనుడా, మేము నిన్ను ధరించుకుని ఉన్నామన్న సత్యమును ఈ లోకానికి తెలిపే భాగ్యమును, కృపను అనుగ్రహించమని యేసు నామమును అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.